ఎన్ని గంటలకు సార్? ఎంత అండి? 10 నిమిషాల్లో అక్కడ అయిపోద్దండి.
నమస్కారం అండి. దెందులూరు నియోజకవర్గం గతంలో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేసినటువంటి ప్రతి ఒక్కరకు పేరు పేరున మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయినటువంటి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీ పిసిసి షర్మిల గారికి మరియు పార్టీలో పనిచేసినటువంటి కార్యకర్తలు అందరకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. అలాగే జరిగిన ఎలక్షన్లో విజయం సాధించి గవర్నమెంటు స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ వారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, దెందులూరు నియోజకవర్గంలో ఘన విజయం సాధించినటువంటి చింతమనేని ప్రభాకర్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు, అభినందనలు తెలియపరుస్తూ ఉన్నాం. ఎందుకంటే దెందులూరు నియోజకవర్గంలో 2 సంవత్సరాల క్రితమే నేను ఒక అనౌన్స్మెంట్ చేసి ఉన్నాను. మనందరికీ కూడా, వైకాపా పార్టీ వారు అందరికి కూడా నేను చెప్పినటువంటి మాటలన్నీ విని కూడా వాళ్ళు సరిగా స్పందించలేదు. 2 సంవత్సరాల క్రితమే ఈ నియోజకవర్గంలో వైకాపా పార్టీ వాడిపోతుంది, 20 ఏళ్ళు మెజార్టీతో వేరే పార్టీ వాళ్ళు గెలుస్తూ ఉన్నారు, 20,000 తేడాతోటి ఈ పార్టీ ఓడిపోతుందని చెప్పానని చెప్పినప్పుడు కూడా 2 సంవత్సరాల క్రితం నుంచి కూడా వాళ్ళు సరిచేసుకుని ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో నడిపించాలని చెప్పానని కనుక అనుకుని ఉంటే ఈ నియోజకవర్గం ఇంకొక రకంగా ఉండేది. కానీ అలా చేయలే. దెందులూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి వనరుని దోపిడీకి గురి చేశారు. ఈ కొఠారు రామచంద్రరావు, కొఠారు రామచంద్రరావు కొడుకు కొఠారు అబ్బయ్య చౌదరి వీళ్ళిద్దరూ కలిసి ఈ నియోజకవర్గంలో ఏ వనరు, ఏ రకమైనటటువంటి దోపిడీ కుదిరితే ఆ రకమైనటటువంటి దోపిడీ దోసేసి కార్యకర్తలందరినీ కూడా ఇబ్బందులు పాలు చేసి, కార్యకర్తల్లో ఏ ఒక్కరిని కూడా మనశ్శాంతి లేకుండా చేసి, నియోజకవర్గంలో అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేసి కేసులు పెడతాం, మేము మీకు అది చేస్తాం ఇచ్చేస్తాం అని చెప్పానని అందరినీ భయభ్రాంతులకు గురి చేశారు. భూ కబ్జాలు చేశారు. మట్టి అమ్ముకోవటం, ఇసుక అమ్ముకోవటం, రోడ్లలో కమిషన్లు తీసుకోవటం, బైపాస్ రోడ్లో 30 కోట్ల రూపాయలు లంచం తీసుకోవటం, అలాగే కొల్లేటి ఏరియాలో ప్రతి చేపల చెరువు పెంచేటటువంటి కొల్లేటి వాసుల దగ్గర నుంచి కూడా డబ్బులు తీసుకుని మూటలు కట్టి దాచుకుని దేశ విదేశాలకు కూడా డబ్బు పంపించి నానా అరాచకం చేసినటువంటి ఈ నియోజకవర్గంలో అరాచకం చేశారని చెప్పానని చెప్పటానికి ఏమాత్రం సందేహం లేదు. 2 సంవత్సరాల క్రితమే చెప్పాం, మీరు తప్పు చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, తప్పు చేయబోకండి, నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని క్షమించరు అని చెప్పితే మా మాటల్ని సీమగుట్టినట్టుగా కూడా తీసుకోకోకుండా పక్కన పెట్టారు. ఎస్సీల భూములు విజయరాయి పరిధిలో ఎస్సీల భూములు 87 ఎకరాలు కొట్టేశారు. ఆ పాపం మిమ్మల్ని ఎంటాడుతుంది. లైఫ్లో మళ్ళీ ఎప్పుడైనా సరే రాజకీయంగా మీరు రాగలరా, రాణిస్తారా? ఇంతమందిని దోషేసి ఇన్ని పాపాలు చేసినటువంటి వాళ్ళని మిమ్మల్ని మరలా ఇంకొకసారి ప్రజలు ఎవరో కూడా క్షమించరు. ఇంకొకటి చెప్పదలుచుకున్నా నేను, మీరు ప్రజల దగ్గర నుంచి దోసుకున్నటువంటి ప్రతి రూపాయిని కక్కిస్తా, మళ్ళీ ప్రజలకి చెందేటట్టు చేస్తా. ప్రభుత్వం దగ్గర నుంచి కొట్టేసినటువంటి డబ్బులు కూడా తిరిగి ప్రభుత్వానికి జమ అయ్యేటట్టుగా చేయగలను. ఊరుకుంటారని చెప్పాననేది ఏమనుకో అవసరంలా. మేము తినేసాం, తిన్న మటుకు తినేసేసాం, పంపించే మటుకు విదేశాలకు పంపించేసాం, మమ్మల్ని ఎవరు ఏం చేయరని చెప్పని అనుకోవద్దు. అన్నీ వెనక్కి తిరిగి వస్తాయి. నువ్వు ఎన్ని మంచి పనులు చేస్తే అన్ని మంచి పనులు మిగులుతాయి. నువ్వు చేసిన చెడ్డ పనులు కూడా నిన్ను ఎంటాడతాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ కార్యకర్తలందరినీ, కాంగ్రెస్ కార్యకర్తలందరినీ కూడా వైకాపా పార్టీలోకి వచ్చేటట్టు చేసి మేము అండగా ఉంటాం, మేము రక్షిస్తాం, మీ మేలు చేస్తాం, మేలు జరిగేటట్టు చేస్తామని చెప్పని మాయమాటలు చెప్పి మీ వెనకమాలకు తెప్పించుకుని మీరు నియోజకవర్గంలో దోసే మట్టుకు దోసేసుకుని ఇవాళ ఓడిపోయాం కదా మేము వెళ్ళిపోతామని చెప్పనని ఏ ఒక్కరికి కూడా అండగా లేకుండా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఈ రోజున దిక్కులేని వాళ్ళలాగా నియోజకవర్గంలో ఉన్నారని చెప్పానంటే ఆ పాపం మీదేనని చెప్పని నేను తెలియపరుస్తా ఉన్నా. ఇలా చేశారు. అయ్యా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలారా, నా మాట నమ్మండి. మీరు ఎవరిని నమ్మవసరలా, కాంగ్రెస్ పార్టీని నమ్మండి. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయండి. ఈ పార్టీలో ఉండనవసరం లేదు. రాజశేఖర రెడ్డి గారు పరిపాలన చేశాడు. రాజశేఖర రెడ్డి గారి పరిపాలన కన్నా మిన్నగా రాజశేఖర రెడ్డి గారి కుమారుడు పరిపాలన చేస్తాడు అని చెప్పానని మన అందరం అనుకున్నటువంటి మాట వాస్తవం. కానీ జరగలేదు. ప్రతీకార చర్యలు చేపట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. రాజకీయంగా ప్రతీకార చర్యలు ఎవరూ చేయకూడదు. ప్రతీకార చర్యలు చేసేటటువంటి వాళ్ళు మరలా రాజకీయంలో ఉండలేరు, ఉండనివ్వరు. ప్రజలు ఎవరూ కూడా ఉండనివ్వరు. దేశ ద్రోహం చేసేటటువంటి వాళ్ళని ఎవరూ కూడా అధికారంలో ఉంచరు. దేశాన్ని దోసుకునే వాళ్ళని ఎవరిని కూడా అధికారంలో ఉంచరు. ఇవన్నీ కూడా ఆణిముత్యాలు లాంటి మాటలు మీరందరూ కూడా గమనించుకోండి. అలా చేసిన వాళ్ళు ఎవరూ కూడా ఉండలేరు. మంచితనం మాత్రమే, ప్రజాహితం మాత్రమే ఎప్పుడూ కూడా రాజకీయంలో నిలబడద్ది, రాజ్యం వెళ్తూ ఉంటుంది. మన కాంగ్రెస్ పార్టీలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. అలాగే మన రాష్ట్రంలో కూడా మన షర్మిల గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడుతుందని మేమంతా భావిస్తూ ఉన్నాం. దయచేసి దెందులూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ ఉన్నాం. మీరందరూ కూడా మరలా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయండి. కొఠారు రామచంద్రరావు గారికి కూడా చెప్తా ఉన్నాం, నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలో నుండి వెళ్ళిన వాడివే. కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు తెలుగుదేశం పార్టీలో అనేకమైన లబ్ధులు పొందావు విద్యాధరరావు గారి ద్వారా. అవన్నీ మాకు తెలుసు. అయినప్పటికీ కూడా మరలా ఆ కాంగ్రెస్ పార్టీలో నేను లీడర్నని చెప్పుకునే నువ్వు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకోవడం జరిగింది. నీ కొడుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయండి. నువ్వు కూడా వచ్చే కాంగ్రెస్ పార్టీ నిన్ను రక్షిస్తుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నంతసేపు కూడా ఎవరు కూడా ప్రతీకార చర్యలకి ఎవరు కూడా వెళ్ళరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ప్రతీకార చర్యలు ఎప్పుడు చేయదు, చేయనివ్వదు. కాంగ్రెస్ పార్టీ లీడర్షిప్ ఎప్పుడు కూడా ఎవరి మీద కూడా ప్రతీకార చర్య చేయనివ్వదు. జగన్మోహన్ రెడ్డి గారికి పరిపాలన చేయటం చేత కాలేదు. ఆయన ప్రతీకారం చేయాలనుకున్నాడు, ఆయనే భస్మైపోయాడు ఆ ప్రతీకార వాంఛతోటి. ఇవాళ ఎన్ని సమస్యలు మిగిలిపోయినాయి. ఉద్యోగులకు ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఎవరికైనా సరే చదువుకున్న వాడికి ఒక ఉద్యోగం లేదు. నిరుద్యోగులంతా కూడా అధోగతి పాలైపోతా ఉన్నారు. వాళ్ళ వయసులు పెరిగిపోయి రిటైర్డ్ అయిపోతా ఉన్నారు. అట్లాగే పోలవరం ప్రాజెక్టు పూర్తయి ఈ పాటికి నీళ్లు రావాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఈ రోజు కూడా ఇంకా 5 సంవత్సరాలకు కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తి కాదని చెప్పనేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది. అన్నీ కూడా కట్టి అన్నీ కూడా పాడైపోతా ఉన్నాయి. 5 సంవత్సరాల్లో కూడా ఒక్కసారి కూడా దాన్ని పరిశీలించినటువంటి నాదుడు లేక ఇవాళ దిక్కులేని పరిస్థితి అయిపోయింది. అలాగే ప్రతిపక్ష హోదా లేదు, మనకి ప్రత్యేక హోదా లేదు, పోలవరం లేదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు, రైతాంగానికి ఆదరణ లేదు, ఏమీ లేకోకుండా అయిపోయింది. మన దిక్కులేని రాష్ట్రంగా తయారైపోయింది ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్. దీనికి కారణం చేతగానితనం, పరిపాలనా విధానం తెలియనటువంటి వాళ్ళు. అట్లాగే మన దెందులూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మొన్నటిదాకా ఉన్నటువంటి కొఠారు అబ్బాయి చౌదరికి ఏం తెలుసు అని, ఏమి తెలుసు? వ్యవసాయం తెలుసా? లేకపోతే లేబర్ని ఎలా ఆదుకోవాలో తెలుసా? నిరుద్యోగులకు ఉద్యోగాలు ఎలా ఇవ్వాలో తెలుసా? దేశం మీద ఉన్నటువంటి, ప్రపంచం మీద ఉన్న IT కంపెనీలు అన్ని దెందులూరు నియోజకవర్గంలో పెడతానని ఓ పకట్బాల్ పలికారు. ఏం తేలేదే ఒకటి కూడా? ఒక ఉద్యోగం తేలేదు, ఒక ఉద్యోగం ఇవ్వలా, ఒక్క రైతుకి న్యాయం జరిగిందా? పోనీ మీ వెనకమాల ఉన్న కార్యకర్తలకు ఎవరికైనా న్యాయం జరిగిందా? మీ వెనకమాల తిరిగిన పాపానికి ఇవాళ కార్యకర్తల అవమానం పడతా ఉన్నారు, అవమానాలు పడతా ఉన్నారు. దానికి కారణం మీరు చేపించినటువంటి ఎదవ పనులన్నీ చేపిస్తే ఇవాళ అవమానపడేటటువంటి పరిస్థితి. వాళ్ళని పలకరించే వాళ్ళు లేక, వాళ్ళ కనీసం సానుభూతి లేకుండా పోయి ఇవాళ దిక్కులేని వాళ్ళుగా తయారయ్యారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా. నీ గురించి నువ్వు తినేసావు, దోసేసుకున్నావు, దాసేసుకున్నావు. కార్యకర్తలందరూ ఏమైపోవాలి? వాళ్ళ ఏ ఒక్కరు కూడా, ఏ ఊళ్ళో కూడా, ప్రతి ఊళ్ళో వాళ్ళని కూడాను ప్రతీకార చర్యలు వాళ్ళతో చేపించి వాళ్ళని వాళ్ళ దిక్కు దివాణం లేకుండా చేశారు. నేను 2 సంవత్సరాల క్రితం చెప్పా, 20,000 ఓట్లతో నువ్వు ఓడిపోతున్నావు అని. అందుకు ప్రతీకారంగా అమాయకులైనటువంటి ఎస్సీ సోదరులతోటి నా మీద ఎన్నో వీడియోలు పెట్టించావు, నువ్వు కావాలని పెట్టించావు. ఏమైంది? ఇవాళ వాళ్ళకి న్యాయం జరిగిందా? వాళ్ళకి న్యాయం చేసావా నువ్వు? నువ్వు ఎవరికైనా అందుబాటులో ఉన్నావా ఈ రోజున? ఎవరినన్నా ఆదుకునే పరిస్థితి ఏమన్నా ఉందా? నువ్వు తినేసినటువంటి, దేశద్రోహంగా నువ్వు తినేసినటువంటి, నువ్వు దాచుకున్నటువంటి ప్రతి రూపాయిని కక్కిస్తాం. నువ్వు దోచేసుకున్నటువంటి ఎస్సీ భూములు 87 ఎకరాలు తిరిగి ఎస్సీలకు ఇప్పిస్తాం. ఈ జరిగేటటువంటి అది ఇవాళ జరుగుద్దా, రేపు జరిగినా, ఎల్లుండి జరిగినా జరుగుద్ది. దేశాన్ని దోచేసుకున్నటువంటి రూపాయి కక్కాల్సిందే. నువ్వు మరలా రాజకీయంగా ఉండాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ ఒక్కటే నిన్ను ఆదరించగలదు. నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేయి, నీ కొడుకును కూడా తీసుకుని వచ్చేసేయి.
ఇదొక్కటే నీకు సరైన రక్షణ కలిగించేటటువంటి పార్టీ, ఇంకెవరో కూడా ఏమీ చేయలేరు. దయచేసి మరొక్కసారి నమస్కరించి చెబుతా ఉన్నాం, వైకాపా పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, పూర్వం కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి కార్యకర్త కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసి మన రాహుల్ గాంధీ గారి నాయకత్వాన్ని, మన షర్మిల గారి నాయకత్వాన్ని మనం బలపరుద్దాం. ఈ దేశానికి రక్షణగా ఉందాం. కాంగ్రెస్ పార్టీ మనకు రక్షణగా ఉంటుంది. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మనకు మంచి చేయగలదు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పించగలదు, రైతులకు వ్యవసాయ అభివృద్ధి చేయగలదు, వ్యాపారస్తులకి వ్యాపార అభివృద్ధి చేయగలదు, అలాగా ప్రతి వాళ్ళని కూడా అభివృద్ధి పదంలో నడిపించగలదు.